Hi everyone, welcome back to our channel Ismart Jameela. బాగున్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఏంటి జమీలక్క ఉల్లిపాయ పొట్టుతో వచ్చేసావు అని అనుకుంటున్నారా? ఆల్రెడీ మీరు తమ్నైల్ చూసారు కదండి. సో మనం పడేయడానికి తీసుకువెళ్తున్న ఉల్లిపాయ పొట్టుతో కూడా మనము చేతిలో అందంగా తయారయ్యే గోరింటాకునైనా తయారు చేసుకోవచ్చు అనమాట. సో ఆకు లేని గోరింటాకు చూసారు కదా. సో దీనికి తయారీ విధానం ఒకసారి చూద్దాము. ఒక మందపాటి గిన్నె, స్టీల్ గిన్నె ఒకటి తీసుకుందామండి. అందులో మనం ఉల్లిపాయ పొట్టు వేసేసుకోవాలన్నమాట. సో చుట్టూరా అయితే కొంచెం పంచదార అయితే వేద్దాము. పంచదార ప్లేస్లో బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ బెల్లం మనకి చేతులు గోరింటాకు పెట్టుకున్నప్పుడు అది బాగా బ్లాక్ అయిపోతుంది కాబట్టి పంచదార యూస్ చేస్తున్నాను. ఇందులో మధ్యలో ఒక ప్రమిదను కానీ లేదనుకుంటే ఫ్లాట్గా ఉన్న ఒక రాయిని కానీ చిన్న ముక్కనైతే పెట్టుకోవాలి. సో దాని మీద ఒక చిన్న ఎంటీ బౌల్ అయితే పెట్టుకోవాలండి. చూస్తున్నారు కదా, స్టీల్ది. సో ప్లాస్టిక్ అయితే యూస్ చేయొద్దండి, కాబట్టి నేనైతే స్టీల్ తీసుకున్నాను అనమాట. ఓకే, ఇప్పుడు ఆ గిన్నెని తీసుకెళ్ళి మనమైతే సన్నటి మంట మీద అయితే గ్యాస్ మీద పెట్టేద్దాము. సో ఒక 10 మినిట్స్ ఉంచాలన్నమాట. సో దీని మీద అయితే వాటర్ వేసినటువంటి మరొక స్టీల్ బౌల్ తీసేసుకొని అయితే ఇంకా పెట్టేద్దాం అనమాట. సో అడుగు భాగం ఫ్లాట్గా ఉండకూడదండి, కొంచెం రౌండ్గా ఉండాలన్నమాట. ఎందుకంటే మనకి లోపల ఉన్న ఆవిరి బయటికి రాకూడదనమాట. చూసారు కదా, ఒక 5 మినిట్స్ తర్వాత నేను మూత తీసాను. ఆవిరి చూసారు కదండి ఎలా వస్తుందో, మాడిపోయిన స్మెల్ అయితే వస్తూ ఉంటుందన్నమాట. కానీ మీరేం కంగారు పడక్కర్లేదు, ఆ స్మెల్ అలాగే ఉంటుందన్నమాట. సో ఒక 10 మినిట్స్ అయితే బాగా కుక్ చేయండి. ఆ వాటర్ మొత్తం బాయిల్ అయిపోయి ఆవిరి రూపంలో అయితే చిన్న చిన్న డ్రాప్స్గా అందులోనే ఉల్లిపాయ మనము పొట్టు అలాగే పంచదార వేసాం కదా, ఇవన్నీ కూడా మిక్స్ అయిపోయి వాటర్ అయితే డ్రాప్స్ డ్రాప్స్గా అయితే ఇంకా బౌల్లో పడి ఉంటుందన్నమాట. చూసారు కదా ఎలా వచ్చేసిందో, మనకి బ్రౌన్ కలర్లోకి అయితే వచ్చేసింది అనమాట. ఇదేనండి మనకి కావాల్సినటువంటి లిక్విడ్. ఇప్పుడైతే చల్లారాకైతే ఇంకా గిన్నెనైతే పక్కకు తీసేసుకుందాము. సో మీరు ఎక్కువైపోతుంది వాటర్ అనుకుంటే ఒక కంటైనర్లో, చిన్న కంటైనర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో కానీ బయట కానీ స్టోర్ చేసుకొని మీరు పెట్టుకోవాలనుకున్నప్పుడు కుంకుమ కలుపుకోవచ్చు. ముందే కుంకుమ కలపొద్దండి. ఇప్పుడైతే నేను ఇంకా గోరింటాకు పెట్టేసుకుందామని చెప్పి అయితే కుంకుమ అయితే ఇంకా అందులో కలిపేసుకుంటాను ఇప్పుడు. సో ఈ కుంకుమ కూడా నేనే తయారు చేశాను ఫ్రెండ్స్, ఎందుకంటే నేను బయట అయితే కుంకుమ నేనైతే యూస్ చేయను అనమాట. బట్ ఇలాగ మనము ఆర్గానిక్గా సో ఇంకా గోరింటాకు తయారు చేస్తున్నాం కాబట్టి ఇంకా మనం ఇంకా కెమికల్స్ ఉండవు, ఏమీ యూస్ చేయం కదా. కాబట్టి అయితే ఇంకా నేను తయారు చేసిన గోరింట కుంకుమేనండి. కాబట్టి చూసారు కదా కలర్ అయితే ఎలా ఉందో. సో ఆ వీడియో కూడా త్వరలో అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్ మీకు. ఓకే, ఇంకైతే నేను కలిపేసుకుంటున్నాను అనమాట, ముద్దలు లేకుండా చూసుకుంటున్నాను. అందులోనూ కూడా కుంకుమ కలిపేటప్పుడు మనం చూసి మరీ వేసుకోవాలండి, ఎందుకంటే మళ్ళీ ఒక 10 మినిట్స్ కలిపేసిన ఒక 10 మినిట్స్కి ఒక 20 మినిట్స్కి అయితే అది బాగా ఆరిపోతుంది అనమాట. అప్పుడు మనం మళ్ళీ వాటర్ కలిపామంటే ఇంకా అది అసలు పండదు, కాబట్టి చూసుకొని జాగ్రత్తగా కలుపుకోవాలన్నమాట. ఇంకేం కలపక్కర్లేదు ఫ్రెండ్స్, నేను చెప్పినటువంటి ఆ విధంగా అయితే తయారు చేసిన వాటర్ని సో కుంకుమ కలిపేసుకొని ఇంకా ఇయర్ బడ్తో కానీ లేదనుకుంటే ఈను పుల్లలు ఉంటాయి కదండి, సో కొండ చీపురు ఈను పుల్లలు కానీ లేదంటే కొబ్బరిఆకు ఈను పుల్లలు కానీ సో దాంతో కానీ పెట్టేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇది ఫస్ట్ టైం కాబట్టి సో గోరింటాకు, ఆకులేని గోరింటాకు తయారు చేయడం ఫస్ట్ టైం ఇక్కడ. అంటే నేను ఇంట్లో పెట్టుకునేదాన్నండి, బట్ వీడియో పెట్టడం ఫస్ట్ టైము కాబట్టి అయితే ఇంకా నేను మామూలుగా నార్మల్ డిజైనే పెట్టేసుకుంటున్నాను అనమాట. సో డిప్పలు అంటారండి మా వైపున అయితే. సో చిన్నప్పుడు మేము అలాగే పెట్టేసుకునే వాళ్ళం, గొట్టాల కింద పెట్టేసుకునే వాళ్ళం అనమాట. సో ఇప్పుడు కూడా నేను అలాగే పెట్టేసుకుంటాను. ఓకేనా ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. సో ఇంకా చూడండి ఎంత బ్లాక్గా ఉందంటే నిజంగా, అంటే మనం ఆల్రెడీ బ్రౌన్ కలర్లో ఉన్న వాటరు, నెక్స్ట్ ఆ కుంకుమ కూడా సో రెడ్గా లేదనమాట. ఓకే, నేనైతే ఇంక పెట్టేసుకుంటున్నానండి. సో అయినా నాకు ఇంట్లో చాలా వర్క్ ఉందనమాట. సో అంటే డ్యూటీ నుంచి వచ్చాను కదా, సో పిల్లల బాస్కెట్స్ ఇవన్నీ కూడా వాష్ చేయాలి నేను. బట్ వీడియో ఇంకా త్వరగా అప్లోడ్ చేయాలని అయితే ఇంకా పెట్టేసుకుంటున్నాను అనమాట, మీకు చూపిద్దామని. ఓకే, ఇంకైతే నేను పెట్టుకుంటూ ఉన్నానండి. సో చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలన్నమాట ఇది, ఎందుకంటే మళ్ళీ ఇంకా చెయ్యి మొత్తం స్ప్రెడ్ అయిందంటే చిరాకుగా కనిపెడుతూ ఉంటుంది అనమాట. కాబట్టి అయితే ఇంకా ఇలాగే సో చాలా జాగ్రత్తగా పెట్టేసుకుంటున్నాను. ఇయర్ బర్డ్తో అయితే మనం డిజైన్ పెట్టుకోవాలంటే ఇయర్ బర్డ్ అండి, ఇలా గొట్టాలు పెట్టుకోవాలంటే ఖచ్చితంగా ఫింగర్ యూస్ చేయాలన్నమాట, లేదనుకుంటే రాదు. సో లేట్ అయిపోతుంది. ఇలాగే మనం ఫింగర్తో అప్లై చేసేసామంటే త్వరగా అయిపోతుంది అనమాట. ఇవాళ నా నెయిల్ పాలిష్ కూడా సో బ్రౌన్ కలర్లో అయితే ఉందన్నమాట. నేను అనుకొని వేసుకోలేదని ముందే వేసుకున్నాను. సో ఈరోజైతే గోరింటాకు సరిపోయిందనమాట అది. సో మీకు నచ్చిన డిజైన్లు అయితే మీరు వేసుకోవచ్చు ఫ్రెండ్స్. కొంతమంది అయితే కొన్నిసార్లు నేను డిజైన్ పెట్టుకున్నప్పుడు అయితే పెన్తో ముందే బ్లూ పెన్ కానీ బ్లాక్ పెన్ కానీ ఉంటుంది కదండి, సో ముందే డిజైన్ వేసేసుకొని అయితే సో ఇంకా ఎయిర్బడ్తో పెట్టేసుకునేదాన్ని. ఓకేనండి, ఫైనల్గా అయితే గోరింటాకు అయితే పెట్టేసుకున్నాను. చూస్తున్నారు కదా, నేను జస్ట్ ఒక 40 మినిట్స్ ఉంచాను ఫ్రెండ్స్, అంతేను. ఎందుకంటే నాకు చాలా వర్క్ అయితే ఉందన్నమాట. బట్ నేనైతే వాష్ చేసేస్తాను. మీరైతే ఖచ్చితంగా ఒక 1 అవర్ కానీ 1 అవర్ 15 మినిట్స్ కానీ కంపల్సరీగా ఉంచుకోండి, ఎందుకంటే చాలా బాగా పండుతుంది అనమాట. నేను ఇక్కడ 40 మినిట్స్ కన్నా ఎక్కువ ఉంచలేదు కాబట్టి అయితే నాకు లైట్గా పండింది. సో మీరు తప్పకుండా ట్రై చేయండి. సో ఏంటక్క కొంచెం తక్కువే పండింది కదా అని అనుకోకండి, మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చితేనే నాకు లైక్ ఇవ్వండి, కామెంట్ పెట్టండి. ఖచ్చితంగా ఒక 1 అవర్ ఉంచుకోండి. మీ గోరింటాకు అయితే నిజంగా తలతలాడిపోతూ ఉంటుందన్నమాట. అందులో ఇది ఆషాఢ మాసం, ఆషాఢ మాసం కూడా అయిపోయిందిలేండి. ఓకేనా ఫ్రెండ్స్, చూసారు కదా ఎంత బాగుందో అసలు. నిజంగా ఉల్లిపాయ పొట్టుతో గోరింటాకు తయారు చేసుకోవడం అనేది అమేజింగ్ కదా. సో సూపర్ ఉందన్నమాట. సో నేను అనుకుంటున్నాను కడిగేసాక అయ్యో ఇంకొక 1 అవర్ ఉంచుకోవాల్సింది, హాఫ్ అన్ అవర్ ఉంచుకోవాల్సిందని, బట్ పని ఎవరు చేస్తారని చెప్పి నేనైతే వాష్ చేసేసాను అనమాట. సో చూసారు కదండి, మరొక వీడియోతో మేము ముందుంటాను. అంతవరకు బాయ్. మరొక గోరింటాకుతో.